జై భారత్ అయోధ్యశాల మీ ముందుకు వచ్చినటువంటి విషయం. మిత్రులారా, మనం ఈ రోజున ఒక అయోధ్యలో జరుగుతున్నటువంటి రామమందిరం, భవ్యమైన రామమందిర నిర్మాణం పూర్తవుతుంది. ఇరవై రెండు ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ప్రధానమంత్రి చేతుల మీదుగా జరుగుతుంది. దానికి ఈ యొక్క అయోధ్య విషయంలో మనకి ఎంతో ఒకానొక నాడు ఈ అయోధ్య నాడు ఇలా ఉంది అంటే, ఇది మన చేతుల్లోకి వచ్చింది అంటే, దాన్ని ఒక కాపాడినటువంటి వ్యక్తి ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి. వారు వారు ఏంటంటే వారి పేరు ఏంటంటే వీరిది పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల ఏడులో కేరళ కేరళ రాష్ట్రములో కందగ కందంగలం కరుణాకర నాయకర్. వారి ఇంటి పేరు కందంగలం కరుణాకర నాయకుడు వారి పేరు. వారు ఎక్కడంటే అప్ప అలం అలంపుజాలోని గుటన్గడ్ ఖడ్ అనే చిన్న గ్రామంలో ఈయన మారుమూ కేరళలో మారుమూల గ్రామంలో వీరు జన్మించడం జరిగింది పంతొమ్మిది వందల ఏడులో. వీరు జన్మించిన తర్వాత భారతదేశానికి స్వతంత్రం రాకముందరే వీరు ఇరవై ఒక్క సంవత్సరాల వయసులోనే విదేశాలు వెళ్ళి ఇంగ్లాండ్ పోయి బారిస్టరు సంపాదించుకుని బారిస్టర్ పట్టా పొంది వారు తిరిగి ఈ భారతదేశానికి వచ్చి పంతొమ్మిది వందల వీరు రావటం, ఆ తర్వాత ఐసిఎస్ పరీక్షలో విజయం సాధించటం, కేరళలో కొంతకాలం మీరు సివిల్ సైడ్ పని చేయటం జరిగింది. ఆ తర్వాత ఉత్తరప్రదేశ్లో వీరు జిల్లా మే ఫైజాబాద్ జిల్లా మేజిస్ట్రేట్గా వీరు అక్కడ పనిచేయటం జరిగింది. అటువంటి టైంలో పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన ఈయన ఫైజాబాద్ డిప్యూటీ కమిషనర్గా మరియు జిల్లా మేజిస్ట్రేట్గా అక్కడ బాధ్యతలు తీసుకోవటం జరిగింది. ఆయన అక్కడ వారు అక్కడ పరిపాలన వారు అక్కడ ఉద్యోగం చేస్తున్నటువంటి సందర్భంలో అయోధ్యలో ఏదైతే అక్కడ మసీద్ అని చెప్పుకుంటున్నారో, మసీదు బాబ్రీ కట్టడం మసీదు కాదు. ఆ బాబ్రీ ఆనాడు అయోధ్యలో ఉన్నటువంటి రామమందిరం మీద దాడి చేసి దాన్ని కొల్లగొట్టలేక పూర్తిగా పైన డూమ్ లేపి దాని మీద ఆయన అక్కడ డూములు కట్టి బార బాబర్ యొక్క చిహ్నంగా, విజయ చిహ్నంగా వారు నిర్మాణం చేయటం జరిగింది. పైన కింద గర్భగుడి అలాగే ఉన్నది. అయితే దానిలో జరిగినటువంటిది ఏంటంటే హఠాత్తుగా అక్కడ ఆ గర్భగుడిలో బాలరాముడి విగ్రహం వెలవటం జరిగింది. అది అక్కడ ఉన్నటువంటి ప్రజలకి బాలరాముడి విగ్రహం ఏంటి గుళ్ళో ఉంది అని చెప్పి అందరూ ఆశ్చర్యపోయి ఆ యొక్క బాలరాముడి యొక్క దర్శనానికి పెడుతుంటే ఏంటని చెప్పి ఆ విషయం ప్రభుత్వం దృష్టికి వెళ్ళటం జరిగింది. ప్రభుత్వం దృష్టికి వెళ్ళిన తర్వాత ఆనాడు దీనిపైన వెంటనే విచారణ చేసి ఒక నివేదిక పంపించాలని చెప్పి ఆనాడు ఉన్నటువంటి ప్రధానమంత్రి అయినటువంటి నెహ్రూ గారు ఓ నివేదిక పంపించాలి దాని మీద అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఆనాడు పరిపాలన చేస్తున్నటువంటి గోవిందు వల్లభపత్ అనేటువంటి ఒక ఒకరు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు అన్నాడు. వారు వెంటనే ఇక్కడ ఉన్నటువంటి యొక్క నాయక్ కేకే నాయకుడి గారికి, జిల్లా మేజిస్ట్రేట్ అయినటువంటి కేకే నాయకుడి గారికి ఈ విషయాన్ని చెప్పి ఇమీడియట్గా దాని మీద నాకు నివేదిక పంపించండి అని చెప్పినప్పుడు వారు అప్పుడు చేసినటువంటి పని ఏంటంటే వారి కింద ఆ తర్వాత ఈయన కింద అప్పుడు సబార్డినేట్ అయినటువంటి శ్రీ గురు గురుదత్త సింగ్ని మీరు వెళ్ళి విచారణ చేయి విచారించి రమ్మని చెప్పేసి అక్కడికి వెళ్ళి దాన్ని పరిశీలించి రమ్మని పంపించగా అక్కడ ఆ వారు సబార్డినేట్ ఎవరైతే ఉన్నారో వారు వెళ్ళి దాన్ని పరిశీలించి అక్కడ గుళ్ళో ఉన్నటువంటి బాలరాముడి విగ్రహాన్ని చూడటం, అక్కడ ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఇది బాలరాముడు విగ్రహం, ఇది రామ జన్మభూమిది, రాముడు పుట్టిన రామ రాముడు పుట్టినటువంటి ప్రదేశం ఇది, ఇక్కడ బాలరాముడు వెలిచారు, అంతే కాబట్టి ఇది ఈ ఇది హిందువులు ఎంతో అక్కడ దాన్ని ఎంతో నమ్మకంతో పూజించేటువంటి అక్కడ పరిస్థితులన్నింటినీ చూసి వారు హిందువు అక్కడ విచారణ జరిపినప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ చూసి ఆయన ఒక నివేదిక తయారు చేసి అక్కడ ఉన్నటువంటిది గుళ్ళో బాలరాముడు ఉన్నారు, అక్కడ అది హిందువులది, హిందువుల ఆరాధ్య దైవమైనటువంటి శ్రీరాముడు జన్మించినటువంటి స్థలంగా వారందరూ భావిస్తున్నారు. అందుకు కాబట్టి అక్కడ ఆ ఏరియాలోకి ఆ గుడికి సంబంధించి ఎవరు కూడా అక్కడికి రాకూడదు, ఒక ఐదు వందల మీటర్ల లోపలికి ఎవరు రాకూడదని చెప్పేసి, ఇతర మతస్థులు ఎవరు రాకూడదని చెప్పేసి, అది హిందువుల ప్రద హిందువుల ఆరాధ్యమైన శ్రీరాముడి యొక్క ఆలయం కాబట్టి అది వారికే చెందాలి. అక్కడ ఇంకా ఒక భవ్యమైనటువంటి రామమందిరాన్ని కట్టి ఆ యొక్క ప్రభుత్వం ఖర్చులతోటే కట్టి ప్రభుత్వమే దాన్ని పూజాదికి కార్యక్రమాలన్నీ కూడా చేయవలసిన అవసరం ఉందని చెప్పేసి ఒక నివేదికను తయారు చేసి ఈ యొక్క కేకే నాయకుడు గారు, ఆ సబార్డినేట్ గారు దీన్ని తయారు చేసి పంపించడం జరిగింది. దానికి ఆనాడు ఉన్నటువంటి ఈ నెహ్రూ గారు దొంగ పేరుతోటి దొంగ పేరు సృష్టించుకుని నేను హిందువునని చెప్పి ముసుకేసుకుని ఈ దేశంలో ఒక ఇస్లాం స్వతంత్రం అంటూ వచ్చింది కానీ స్వతంత్ర భారతదేశంలో పరిపాలన చేసినాడు ఒక విదేశీయుడు అనే సంగతి ఇక్కడ ప్రజలు గమనించకపోవటం మనం చేసుకున్నటువంటి ఒక దురదృష్టం. నెహ్రూ ఈ దేశవాడు కాదు, నెహ్రూ ఈ యొక్క హిందువు కాదు, ఒక పండిట్గా నామకరణం చేసుకుని తనను తను రక్షించుకోవడం గురించి ఇక్కడ ఆనాడు ఉన్నటువంటి పెద్దలను కూడా మోసం చేసినటువంటి ఒక గొప్ప గనుడు ఈ హిందూ ఈ నెహ్రూ అనేవాడు. ఈ నెహ్రూకి ఎప్పుడైతే ఈ నివేదిక వెళ్ళిందో ఇలాంటి ఈ మతతత్వవాది ఎవరైతే ఉన్నాడో ఈ నెహ్రూకి ఈ ఈ నివేదిక వాస్తవ నివేదిక అక్కడికి వెళ్ళేటప్పటికి ఒళ్ళంతా చేవల జల్లు దురదలు వచ్చేసినాయి అన్నమాట. దురదలు వచ్చేసి కోపం తెచ్చుకుని ఎవరైతే ఆనాడు కేకే నాయకులు గారు ఎవరైతే ఉన్నారో వారిని ఉద్యోగం నుంచి సస్పెండ్ చేయటం కూడా జరిగింది. ఆనాడు ఈయన ఈ ఉత్తర్వులు జారీ చేయటం జరిగింది. ఇది ఎలా చేయాలి, రామ జన్మభూమి అది, రాముడి విగ్రహం ఉంటుంది, రామాలయం కట్టాలి, ప్రభుత్వం ఇవన్నీ భరించాలి, ఇవన్నీ ఈయన అది హిందువులదే అని చెప్పి ఆయన ఏదైతే ఉత్తర్వులు జారీ చేశారో ఆ ఉత్తర్వులు ఎవరు ఏమీ చేయలేని పరిస్థితుల్లో కోపం తెచ్చుకుని ఈయన సస్పెండ్ చేయడం జరిగింది. సస్పెండ్ చేస్తే ఈయన కోర్టుకు వెళ్ళి ఆ ఉద్యోగాన్ని తిరిగి తెచ్చుకుని మళ్ళీ ఏ యొక్క స్థానం నుంచి ఆయన సస్పెండ్ చేయబడ్డారో అదే స్థానంలో ఆయన ఉద్యోగం చేయటానికి నన్ను ఉద్యోగం ఇవ్వటం జరిగింది కోర్టు. ఆ రకంగా ఆయన అక్కడ ఉద్యోగం సాగిస్తూ ఉంటే అయోధ్య ప్రజలు ఆనాడు ఈ నాయకుడి గారిని కాదండి, మీరు ఎలక్షన్లో పోటీ చేయండి, మిమ్మల్ని మేము ఇక్కడ గెలిపించుకుంటామని చెప్పేసి అంటే ఒక ప్రభుత్వ ఉద్యోగి పోటీ చేయకూడదని చెప్పి ఆయన చెప్పి తిరస్కరిస్తే కాదు, కనీసం మీరు చేయకపోతే మీ భార్యనైనా ఇక్కడ పెట్టాలి అని చెప్పేసి పెడితే అప్పుడు భార్య అని వాళ్ళ యొక్క ప్రజల యొక్క పట్టుదలకి, ప్రజల యొక్క కోరిక మేరకు ఆయన వారి భార్య అయినటువంటి శకుంతలా నాయకుడి గారిని అక్కడ పోటీ పెట్టడం జరిగింది. ఆ పోటీ పెట్టిన తర్వాత ఆవిడ్ని దేశమంతా కాంగ్రెస్ వచ్చేసింది, కానీ ఆవిడ అక్కడ ఇండిపెండెంట్గా నెగ్గడం జరిగింది.
అది ఆనాడు ఉన్నటువంటి నెహ్రూ గారికి అప్పుడు కూడా ఓ ఒళ్ళంతా గందరగోళం గందరగోళం గందరగోళం. పనికి మాలోడి దేశాన్ని సర్వనాశనం చేసినటువంటి నెహ్రూ ఒళ్ళు మండిపోయింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై రెండులో వారు జనసంఘలో జాయిన్ అవటం జరిగింది. శకుంతల నాయకుడు గారు ఈయన ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తి ముందుకెళ్ళటం, ఈయన అనేక రకాల ఇబ్బందులు పెట్టి పెడతాం ఈ నెహ్రూ గారు జరిగింది. అప్పుడు ఇంక ఈయనకి ఎందుకని చెప్పేసి ఈయనకి సిరాకు వచ్చి ఆ ఉద్యోగానికి రాజీనామా చేసి ఈయన కోర్టులో న్యాయవాదిగా ఈయన పనిచేసుకోవటం ప్రారంభించారు. అప్పుడు నాయకుడు గారి భార్య యాభై రెండులో జనసంఘలో జాయిన్ అవటం, మూడు సార్లు ఎంపీగా నెగ్గారు ఆవిడ. అంటే ఈ నాకేకే నాయకుడి గారికి ఎంత గౌరవం ఉందంటే అక్కడ మరి ఆ ప్రజలు ఆరాధించేటువంటి దైవానికి సపోర్ట్ చేసినందుకే కదా అక్కడ ఆ దైవం, అది ఆ హిందువుల ఆరాధ్య దైవం ప్రదేశం అది అని చెప్పినందుకే కదా నెహ్రూ కోపం వచ్చింది. మరి నెహ్రూ ఏమన్నా చేయగలిగాడు? అక్కడ ప్రజలు ఎన్నుకున్నది నెహ్రూ ఈయన నాయకుడి గారి భార్య అని ఎన్నుకున్నారో, తర్వాత ఆవిడని మూడు సార్లు ఎంపీగానే ఎన్నుకున్నారు అక్కడ. అదే కాకుండా ఎవరైతే ఈ కేకే నాయకుడి గారి యొక్క డ్రైవర్ని కూడా ఎమ్మెల్యేగానే ఎమ్మెల్యేగా నించోబెట్టి నెగ్గించుకోవటం జరిగింది. అంటే వారికి ఉన్న పలుకుబడి ఏంటో చూడండి. ప్రజలంతా ఆరాధి ఆరాధించేటువంటి ఆ ప్రదేశాన్ని అక్కడ మతం అనేటువంటి దాన్ని తీసుకొచ్చి ఆనాడు కొంతమంది యొక్క ముస్లిముల్ని, కొంతమంది తినే యొక్క జేబు జేబు వాలర్స్ని దాని మీద మామూలుగా వాది దాని మీద ఎదురుదాడి చేయమని చేయించినటువంటి వాడు. ముస్లింలు కూడా ఈ దేశంలో రామజన్మభూమి గురించి అంతగా పోరాటం చేయటం అనేది కానీ అది అది కనీసం అది మాదని మన హిందువుల మీదకి ఏమి వాళ్ళు ఏమి యుద్ధాలకు రాలేదు. ఎవడో దుర్మార్గుడు విదేశీ బాబరు ఈ దేశాన్ని దురా దురాక్రమణ చేసేటువంటి వాడు వచ్చి ఇక్కడ మామూలుగా చేసినటువంటి కార్యక్రమం తప్ప ఇక్కడ ముస్లింలు ఇలాంటివి చేయలేదు. మూడు వేల మూడు వందల మూడు వేల ఆలయాల్ని మూడు వేల ఆరు వందల ఆలయాల్ని కొలగొట్టారు ఆనాడు. దాన్ని ఖచ్చితంగా ఈనాటికి కూడా ఏ ఆలయాలు అయితే కొలగొట్టి వాళ్ళ మసీదులు కట్టారో తిరిగి ఇక్కడ ఉన్నటువంటి ముస్లింలందరూ తిరిగిస్తే గౌరవంగా ఉంటుంది. అది వాళ్ళకి మీకు సంబంధం లేదు ఇక్కడ. కానీ హిందువుల యొక్క మనోభావాల్ని బాధ హిందువుల యొక్క మనోభావాల్ని గాయపరిచినటువంటి ఈ నెహ్రూ, ఇక్కడ ఉన్నటువంటి ముస్లింలు హిందువుల మధ్య చిచ్చు పెట్టినటువంటి ఈ నెహ్రూ, ఆ రకమైనటువంటి కార్యక్రమాలు చేసి ఏదైతే ఆనాడు ముస్లిములు ఏ గజనీ మహమ్మద్ ఎవడో కూలగొట్టినటువంటి సోమనాథ్ దేవాలయం ఏదైతే ఉందో సోమనాథ్ దేవాలయాన్ని ముస్లింలు వ్యతిరేకించారు ఆ రోజుని. ఆనాడు సర్దార్ సర్దార్ వల్లభాయ్ పటేల్, ఆనాడు ప్రథమ అధ్యక్షుడైనటువంటి రాష్ట్రపతి అయినటువంటి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు చేసినటువంటి ఆ ఆలయాన్ని నిర్మాణం చేయలేదా? అదే నాడు అయోధ్య కూడా నిర్మాణం జరగాలి, ఆనాడు మధురై కూడా నిర్మాణం జరగాలి, కాశీ కూడా నిర్మాణం జరగాలి. కానీ ఈ దుర్మార్గుడు చేసినటువంటి ఈడు మతం ముసు ఈడు మామూలుగా హిందువులనే పేరు పెట్టుకుని ఇక్కడ ప్రజల్ని మోసం చేసి ఈ దేశాన్ని ఇస్లాం దేశంగా చేయాలని చూసినటువంటి ఈయనెవరు? అందుకు కాబట్టి అలాంటి వాళ్ళు వీళ్ళంతా ఈ కాంగ్రెస్ వాళ్ళంతా అక్కడి నుంచి ఇప్పటి వరకు కూడా అనేక సమస్యలు సృష్టించుకుంటూ వీళ్ళు చేసినటువంటి భాగవతాలు. ఆనాడు ఏవైతే కేకే నాయకులు గారు ఇచ్చినటువంటి ఉత్తర్వులను కదపటం వాడి వల్ల కాలేదు. వారు జిల్లా మేజిస్ట్రేట్ గారు ఇచ్చినటువంటి ఉత్తర్వులు ఈనాటికి కూడా అలాగే ఉన్నాయి చెక్కి చెదరకి. దాని జోలికి వెళ్ళటానికి ఎవరికి సాహసం సరిపోలేదు. ఇది ఒక నీతి నిజాయితీ కలిగినటువంటి ఆఫీసర్ చేసేటువంటి కార్యక్రమాలు ఇలా ఉంటాయి. అటువంటి గొప్ప వ్యక్తి నాయకుడి గారి గురించి ఈ రోజున మనం చెప్పుకుంటున్నాం అంటే చాలా గర్వపడుతున్నాను. వారి గురించి వారికి పాదాభివందనములు చేస్తూ వారు ఎక్కడున్నప్పటికైనా సరే వారిని ఆ భగవంతుడు ఎలవేళలా భగవంతుడు ఆయనకి ఎక్కడున్నప్పటికైనా సరే ఆయనకి మంచి చేయాలని, వారి యొక్క ఆత్మ వారిని వారికి మనం ఎప్పుడూ రుణపడి ఉంటాము హిందూ సమాజం అని చెప్పేసి సందర్భంగా మనం తెలియజేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అందు కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి యావత్ హిందూ సమాజం ఆలోచించుకోండి. ఇప్పటికైనా సరే కులాల పేరు మీద, మతాల పేరు మీద, వర్గాల పేరు మీద ఇడిపోకండి. దయచేసి యావత్ భారతదేశం హిందూ దేశంగా, ఈ భారతదేశంలో హిందూ సంస్కృతి బతుకున్నని చెప్పి మాత్రమే ఈ దేశం యొక్క ప్రశాంతంగా ఉంటుంది. గమనించండి, ప్రపంచ దేశాల్లో ఎంత అల్లకల్లోలంగా ఉంటున్నాయో రోజు పరిస్థితులు చూడండి. అక్కడ భారతదేశం ఈనాడు ఒక గొప్ప యోగి, గొప్ప దీక్షాపరుడు, గొప్ప యుగద్రష్ట, శక్తిమంతుడు, ఈ దేశాన్ని ఒక రక్షణ భటుడిగా ఈ దేశాన్ని, ఈ సమాజాన్ని రక్షించి ప్రపంచంలో గొప్ప కీర్తి ప్రతిష్టలు ఈ దేశానికి పెంచినటువంటి మహనీయుడు, పెంచుతున్నటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మన నరేంద్ర మోదీ గారు, మన ప్రధానమంత్రి. ఆయనకి తోడుగా నిలబడదాం, ఆయనకి అండగా నిలబడదాం. భారతదేశాన్ని భారత యొక్క భవిష్యత్తుని ప్రపంచంలో గొప్పగా పెంచుకుందాం. భారతదేశం యొక్క గొప్ప గౌరవాన్ని తెచ్చేటువంటి స్థితికి మన నాయకుడు తీసుకెళ్తున్నాడు కాబట్టి మనం అంతా కూడా అండగా ఉండాలని, వారికి మనం అందరం కూడా సహకారంగా ఉండి ఈ దేశాన్ని ఒక ఉన్నత శిఖరాలలో మనం చూడాలని కోరుకుంటూ మీ అందరికీ నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క వీడియోని సబ్స్క్రైబ్ చేసి పది మందికి చేర్చేయండి. కామెంట్ రూపంలో ఏమైనా ఉంటే మాతో పంచుకుంటే ఆనందిస్తాం. జై భారత్, జై హింద్.